మా అంతే.
అంతే కదా! కానీ కాంట్రాసెప్షన్‌తో ఏవి రాదంటారు. కానీ ఐపిల్ వాడడం వల్ల కూడా చాలా కాంట్రోవర్షియల్.
అది చాలా హై డోస్ కదమ్మా. That is not contraception, that is contragestive. తేడా తెలియాలి. కాంట్రాసెప్షన్ అంటే ఒక ఎగ్ని స్పర్మ్ని కలవనీయకుండా చేయడాన్ని కాంట్రాసెప్షన్. కాంట్రాజెస్టివ్ అంటే కలిశాక కూర్చోకుండా ఉండటాన్ని, ప్రెగ్నెన్సీ ఫామ్ అయిన తర్వాత కూర్చోకుండా ఉండటాన్ని చేసేదాన్ని కాంట్రాజెస్టివ్ అంటాం.
హ్మ్.
So that is a very high powered pills.
హుహు.
So అంటే ఒక ఫోర్ కాంట్రాసెప్టివ్ పిల్స్ని కలిపి, హై డోస్ పిల్స్ కలిపితే ఉండేదాన్ని ఒక ఐ పిల్ అంటాం.
హుహు.
సో అప్పుడు ఏమవుతుంది, side effects will be multiplied కదమ్మా. నువ్వు ఒక చిన్న టాబ్లెట్ వేసుకోవడానికి భయపడేదానివి నాలుగు టైమ్స్ పోటెంట్ వేసుకోవడానికి ఎందుకు భయపడట్లేదు?
హ్మ్. హ్మ్.
అది చాలా ఇంపార్టెంట్.
సో, ఐపిల్ అసలు అసలు వాడకూడదా? ఎమర్జెన్సీలో ఒక్కసారి ఓకే.
ఎమర్జెన్సీలో వాడాలి పాప. అది అంటే when life is more important than, అంటే నాకు pregnancy is more deleterious to you అనుకున్నప్పుడు వాడాలి.
అంతే. కానీ అలా వక్కపొడిలో వేసుకునేది కాదది.
టైం పాస్గా ఓ it's okay, ఐపిల్ని కాంట్రసెప్షన్గా వాడకూడదు, అబార్షన్ని కాంట్రసెప్షన్గా వాడకూడదు.
అంతే. అది. So,
People are there, pregnancy వస్తే అబార్షన్ చేసుకుందాం, అది కాంట్రసెప్షన్ కాదమ్మా.
అది అది అలా చేసుకుంటున్నారా ఇప్పుడు?
And every abortion there are people there are people యంగ్స్టర్సే Not necessary, పెళ్ళైన తర్వాతనే.
యంగ్‌స్టర్సా అండి? యంగ్‌స్టర్సా లేకపోతే ప్రీ మ్యారిటలా? పె పెళ్ళైన తర్వాతనే?
కానీ వాళ్ళకి ఏంటంటే మాకు మేము వాడమండి, హార్మోన్స్తో మాకు ప్రాబ్లం వస్తుందంట. అంటే అబార్షన్స్తో ప్రాబ్లం లేవా? అండ్ హార్మోన్స్ ఇప్పుడు fourth generation hormones which are so low that side effects are literally zero. డాక్టర్తో మాట్లాడండి, అంతేగాని మీ అంతటా మీరే డిసైడ్ చేసుకుని abortion over the counter abortion pills వాడుకుని ముక్కలు లోపల ఉండిపోయి మళ్ళీ కాంప్లికేషన్ చేసుకుని వచ్చి, ఇవి చాలా తప్పు. చదువుకున్నారా అంటే నిజంగా చదువుకున్నారా?
హ్మ్.
సరిగ్గా వెల్ ఎడ్యుకేటెడ్ ఉండాలి, బాగా అర్థం చేసుకోవాలి.
అదే.
హాఫ్ నాలెడ్జ్ చాలా ఎక్కువైపోతుంది.
డాక్టర్ మంజుల, ఒక చాలా కీలకమైన topic. Let's talk about menstruation.
Yeah,
అంటే ఇప్పుడు చాలా ఆప్షన్స్ వచ్చేసాయి. ఇదివరకు పాత కాలంలో బట్ట వాడేవారు.
ఎస్,
అంటే పాత చినిగిపోయిన చీరలు తీసి, ఆ తర్వాత దాన్ని ఇవాల్వ్ చేసి కాటన్ పెట్టి వాడడం మొదలెట్టారు.
ఉడక ఉతికేసి
అవే ఉతుకుతారు మళ్ళీ.
అంతే.
అది హైజీన్ ఇష్యూస్ వచ్చాయి. ప్యాడ్స్ వచ్చాయి.
Yeah,
ఆ తర్వాత టాంపాన్స్ వచ్చాయి. ఆ తర్వాత మెన్స్ట్రువల్ కప్స్ వస్తున్నాయి. ఏది ఉత్తమం అండ్ ఏది మీరు ఇప్పుడు రికమెండ్ చేస్తున్నారు అందరికీ?
the best is menstrual cup.
నిజమా?
ఎందుకని అంటే అది silicone, it is inert, it doesn't get absorbed. అంటే మనం ఏం పెట్టినా మనకి బాడీలో శరీరంలోకి అబ్జార్బ్ అయ్యిందంటే దానితో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ బాడీ మీద ఉంటాయి.
అంటే మీరు అనేది శానిటరీ నాప్కిన్స్ మీద ఉండే మెటీరియలా?
ఏదైనా సరే ఇప్పుడు ప్లాస్టిక్స్ అనేది మనకి డయాక్సిన్స్ రిలీజ్ చేస్తుంది. సో మనము దాని మీద మనకి ఇప్పుడు బ్లడ్ పడింది అంటే అది that is a good agar medium, అంటే దాని మీద ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్లస్ ఆ ప్లాస్టిక్స్ అబ్జార్బ్ అయ్యి అవుతుంది ఒక కంటిన్యూస్గా జెనిటల్ ఆర్గన్స్ దగ్గర పెట్టినప్పుడు అది అది అబ్జార్బ్ అయ్యి that will lead to endocrine disrupting chemicals అంటాం, ఈడీసీ.
హ్మ్.
ఆ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ రిలీజ్ అవ్వడం వల్ల మన హార్మోన్స్ కంప్లీట్గా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, గర్భాశయం లోపల పొర మందంగా అవుతుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావచ్చు, పీసీఓఎస్ రావచ్చు, ఎండోమెట్రియోసిస్ అనే వ్యాధి రావచ్చు, ఫైబ్రాయిడ్స్ ఉంటే పెరగచ్చు, అలాగే ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ కూడా రావచ్చు. సో ప్లాస్టిక్స్ ఉన్న శానిటరీ నాప్కిన్స్ వాడకూడదు.
హ్మ్.
సో ఫస్ట్ మనకి ఆల్వేస్ బెటర్ మెన్స్ట్రల్ కప్స్. ఎందుకని అంటే అది first thing, it is inert material, doesn't get absorb. Second, అది తీసుకుని జస్ట్ వాష్ చేసేసుకుని మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు. It is like brushing the teeth.
హ్మ్.
సేమ్ అది యూజ్ చేసి చేసుకోవచ్చు.
అంతే.
ఒక్కసారి కొన్నాక పన్నెండేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ వరకు వాడుకోవచ్చు. So cost effective. అది బ్యాగ్లో ఒక పక్కన కవర్లో వేసుకుని పడేసుకుని తీ- తీసుకుని వెళ్ళిపోవచ్చు ఎక్కడికి కావాలంటే అక్కడికి. Carrying is easy and it is not at all embarrassing.
hmm.
వాష్రూమ్లోకి వెళ్ళిపోయి it's very easy to insert and remove it.
కానీ అది ఈవెన్ అన్మ్యారీడ్ అమ్మాయిలు, యంగ్ గర్ల్స్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అది hymen break అవుతుందనే ఒక
ఎందుకంటే the అదే హైమన్ అస్సలు బ్రేక్ అవ్వదు. హైమన్ అనేది elastic thing. It will just go with the menstrual cup. అది పైకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. హైమన్ సైజుని బట్టి ఉంటుంది, small, medium and large.
హ్మ్.
So second, మేము అమ్మో నాకు భయం వేస్తుంది వాడము అనుకుంటే, better would be the organic sanitary napkin or organic tampons, or you have menstrual panties or menstrual again ఇది మన క్లాత్ ప్యాడ్స్ వాడుకోవచ్చు.
హ్మ్.
So any which is not organic, made or not made of bamboo shoot or anything, bleached cotton వాడకూడదు మళ్ళీ.
ఆ!
ఇట్లాంటివన్నీ చూసుకుంటూ ఉండాలి. ఇంకొకటి నాకు ఎప్పటికీ అర్థం కానిది ఏంటి అంటే, why is hymen a big issue in this world where we're leading with girls which are fighting and which are this thing?
అంటే కన్నెపొర.
Like somebody said, character of a person is more important than, and manners of a person is more important than something which can be broken over.
exactly. అవును. Correct.
ఒక స్పోర్ట్స్ ఆడితే అది విరిగిపోయే ఒకటి ఉంటుంది, అది చాలా విరిగిపోవచ్చు.
సైకిల్ తొక్కితే కూడా చాలా మందికి సైకిల్ మీద వెళ్తే విరిగిపోతుంది.
ఎక్స్ట్రీమ్స్ డాన్స్ చేసి మనకి స్ప్లిట్ వస్తే అది చిరిగిపోయే ఇది ఉంటుంది. తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి దాని గురించి why are we giving so much of importance అనేది ఒకటి మనము అర్థం చేసుకోవాలి.
అంటే మనం ఇవాల్వ్డ్ ఒక సొసైటీలో, మనం అంటే ఎడ్యుకేటెడ్ సొసైటీలో పర్హాప్స్ సో మచ్ not.
ఉమ్.
కానీ ఇప్పటికీ మనకి గ్రామాల్లో కొన్ని కొన్ని కమ్యూనిటీస్‌లో విపరీతమైన ఒత్తిడి ఉంటుంది.
ఉంటుంది. ఈ ఒత్తిడి మెన్స్ట్రువల్ కప్ గురించి కూడా ఉంటుంది.
నార్త్‌లో అయితే.
అదే ఇందాక అన్నట్టుగా, why are we making anything insertion into vagina a very taboo thing to talk when we make thirteen year old, fourteen year old get married and have a normal sexual life? That is nothing but having a vaginal insertion. So when that is a norm, we have to make them understand that vagina is a part of your body, get used to it, understand it is something which has to be spoken in a normal language.
అంతే. Correct. అది అది లేకుండా ఇప్పుడు బట్ మీరు చెప్పిన ఆర్డర్ ఆఫ్ ఇదిలో menstrual cup most healthy and తర్వాత organic.
Yes, first. Sanitary napkins or cloth ఇది ఆర్ మెన్స్ట్రల్ ప్యాంటీస్ కానీ అలాంటివి.
ఇదే కల్చరల్ ఐడియాస్, మిత్స్ గురించి కంటిన్యూ చేస్తూ finally I want to ask you C sections, caesarean sections ఒకవైపు, న్యాచురల్ బర్త్.
Yes. Yeah.
ఇదివరకు న్యాచురల్ బర్త్‌కి ఎంత ప్రయారిటీ ఇచ్చేవారో, ఇప్పుడు అందరూ సిజేరియన్ సెక్షనే కావాలని, వాటర్ బర్తింగ్ కావాలని ఇలా రకరకాలుగా.
First I would like to correct you. There is nothing like unnatural birth. So అది natural birth అనకూడదు.
Everything
We should tell vaginal delivery or caesarean or abdominal delivery.
or caesarean section.
This is first thing.
Right.
ఈ ఈ అపోహలతోనే సగం టైం అదేదో అన్యాచురల్ ఏమో సిజేరియన్ అన్నది వస్తుంది. Now we have two extremes. ఊర్లలో or any place vaginal delivery vaginal delivery అని ఒక పక్క డాక్టర్ బేబీకి ఫీటల్ హార్ట్ ఆగిపోతుంది అంటే కూడా మూర్ఖత్వంగా పంపించే వాళ్ళు ఉంటారు.
ఒక పక్క మీరు చెప్పినట్టుగా వెజనల్గా అవుతుంది అంటే కూడా లేదు లేదు అమ్మో నాకు భయము పెయిన్ అని అనవసరంగా సిజేరియన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అది తప్పే, ఇది తప్పే.
అంతే.
మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఏంటి అంటే ఆ పర్టికులర్ దారి ఆ పర్టికులర్ ప్యాసింజర్కి అంటే బేబీకి దారి బాగుండి అన్ని బాగా మాయ మధ్యలో లేకుండా ఉంటే perfectly all right for a vaginal delivery.
హ్మ్.
ఎప్పుడైతే దారి బాగలేదో ఆర్ బేబీ ఇట్లా మిలిటరీ యాటిట్యూడ్లో కానీ ఆర్ అడ్డంగా ఉండటం కానీ ఆర్ కాలుతో ఉండటం కానీ or preterm extreme preterm ఉండటం కానీ ఇలాంటివన్నీ ఇంకా కొన్ని causes cord round the neck ఉండి ఫిటల్ డిస్ట్రెస్ ఉంటే కానీ there are criteria. అప్పుడు caesarean abdominal delivery. So abdominal deliveries have come to make life of the baby and the mother safer.
హ్మ్.
So which మనం ఆలోచించాల్సింది ఏంటంటే సేఫ్ డెలివరీ ఏది అనేది అంతే. ఈ రోజుల్లో yes caesarean rates have increased. ఎందుకు పెరిగింది అనే కారణం తెలుసుకోకుండా మూర్ఖంగా మనం వాదించకూడదు.
అంటే అదే అది న్యాచురల్ ఇది అన్యాచురల్ అనకూడదు.
There is nothing like that.
Right. So దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. అంటే లాంగ్ రన్లో సిజేరియన్ డెలివరీలకి
ప్రతిదానికి ఉండొచ్చు. మా కింద నుంచి డెలివరీ అయితే అవ్వకుండా ఉంటాయా?
ఉంటాయి.
రెక్టమ్ టేర్ అవ్వచ్చు, అది టేర్ అయినవి ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, అక్కడ ప్యూబిక్ సింఫసిస్ దగ్గర బ్లే ఇది అయ్యి ముందు ముందు సరిగా ఎక్సర్సైజెస్ చేయకపోతే యూరినరీ ఇన్కాంటినెన్స్ రావచ్చు.
హ్మ్.
So it's not that that is very ఇది. ఆర్ బేబీని ఆల వేసి తీస్తే న్యూరలాజికల్ డిఫెక్ట్స్ రావచ్చు.
హ్మ్.
ఏదైనా సరే ఇన్స్ట్రుమెంట్ డెలివరీ ఏదో పట్టుకుని లాగామా పీకామా డెలివరీ చేసామా కాదు, సేఫ్గా మదరు సేఫ్గా బేబీ ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్. కాబట్టి సిజేరియన్ సెక్షన్స్ ముహూర్తం పెట్టుకుని లేదు ఒక పర్టిక్యులర్
అది that's what I said, unnecessary caesareans is never a norm.
చేయకూడదు. అది చేయకూడదు.
ఎందుకంటే దానికి ఉండేవి ఉంటాయి. There is something called T T N B, అంటే నార్మల్ డెలివరీలో ఉండదు అది.
హ్మ్.
సిజేరియన్లో ఏమవుతుందంటే ట్రా ఇప్పుడు బేబీ బయటకు వచ్చేటప్పుడు చెస్ట్ వాల్ కంప్రెస్ అవుతుంది వెజనల్గా వచ్చినప్పుడు, అప్పుడు దాంట్లో ఉన్న నీరంతా బయటకు వస్తుంది, అది మనకి సిజేరియన్లో తగ్గుతుంది.
హ్మ్.
సో కొంచెం సేపు బ్రీతింగ్ ఇష్యూస్ రావచ్చు, ఆర్ ఇట్లాగే సిజేరియన్ వూండ్ కూడా ఇన్ఫెక్షన్ రావచ్చు, వూండ్ గేప్ అవ్వచ్చు, ప్రతిదానికి ఉంటాయి ప్రోస్ అండ్ క్రోన్స్.
హ్మ్.
బట్ ఏదైతే బేబీకి లోపల మనకి ఎప్పుడైతే బేబీ లోపల అన్సేఫ్ అనుకుంటామో అప్పుడే కదా మనం బేబీని బయటకు తీస్తాం.
అంతే కదా!
సో అన్ని తోల్మోల్ కే బోల్ అంతా ఎప్పుడు కూడా ఉండకూడదు.
అంతే తప్ప ఈ బ్లాంకెట్ రూల్స్ ఇవాళ రోజుల్లో పనికిరావు.
ఓపెన్ మైండ్ ఉండాలి for the family and the lady who is undergoing delivery.
Yeah! And finally last but not the least, ఇవాల్టి dietary ఆహ్, whatever we eat, మన ఫుడ్ గాని, మనకు దొరికే hormone filled meat and dairy,
Yes, hormone కన్నా నేను అంటున్నాను అంటాను and no ఈడీసీస్.
chemical E D C.
హార్మోనే ఉండాల్సిన అవసరం లేదు. లిథియం ఎక్కువ ఉండొచ్చు, దాంట్లో కొంచెం ఇది ఎక్కువ ఉండొచ్చు, ఏమంటాము మన లెడ్ ఎక్కువ ఉండొచ్చు, ఇంకేదైనా కూడా ఎక్కువ.
Endocrine. ఆ!
కాస్మెటిక్స్లో ఫార్మలిన్ ఉంటుంది, అమోనియా ఉంటుంది, ఇవన్నీ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్.
ఆ మధ్య 'జంబలకిడి పంబ' అని సినిమా.